హాయ్ అండి అందరికీ. మీరు గనక హైదరాబాద్‌లో ఉంటూ తక్కువ ప్రైస్‌లోనే హండీ బిర్యానీ తినాలనుకుంటున్నారా? అయితే ఈ మదీనా కేఫ్ బిర్యానీ ట్రై చేయండి. జొమాటో, స్విగ్గీలో కూడా మనకి అవైలబుల్‌గా ఉంది. ఈ బిర్యానీ ఎంత ప్రైస్ అనుకుంటున్నారా? ఈ బిర్యానీ అయితే కేవలం మనం అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే వన్ ఎయిటీ రూపీస్ అండి. ఇది బోరబండ మదీనా కేఫ్. సో మనమైతే జొమాటో, స్విగ్గీలో అయితే ఆర్డర్ పెట్టుకుంటే టూ హండ్రెడ్ అండి ఇది. చూడండి బిర్యానీ క్వాంటిటీ అయితే ఎంత ఉందో, రైస్ క్వాంటిటీ చూడండి. ఈజీగా మాకైతే ముగ్గురికైతే వచ్చేస్తుందండి ఇది. సో గట్టిగా తినే వాళ్ళకైతే ఇద్దరికి బ్రహ్మాండంగా సరిపోద్ది అన్నమాట. సో రెండు పీసులు అయితే ఉంటాయండి. అవి కూడా ఏమి చిన్నగా ఏం కాదు, పెద్ద పీసులే ఇస్తారు. సో దీనికి మనకి ఒక మిర్చికా సాలన్ అండ్ ఒక ఉల్లి చట్నీ ప్యాకెట్ అయితే వస్తుంది. సో టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అసలు డౌట్ పడిన అవసరం లేదండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. క్వాంటిటీ అయితే ఎంత ఉందో చూసారా. ఈజీగా అయితే బిర్యానీ ముగ్గురు అయితే గట్టిగా తినొచ్చండి. సో ప్రైస్ తక్కువలో హండీ బిర్యానీ తినాలనుకుంటే నాకైతే ఇది బెస్ట్ అనిపించింది. సో నా వీడియోలు నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.